యెహోవాను స్తుతించుడి, ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. యెహోవాను స్తుతించుడి, ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. దేవదేవునికి స్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. దేవదేవునికి స్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. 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 ప్రభువుల ప్రభునకు స్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ప్రభువుల ప్రభునకు స్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ప్రభువుల ప్రభునకు స్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆశ్చర్య కార్యములు చేయువాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆశ్చర్య కార్యములు చేయువాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆకాశము జ్ఞానము చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆకాశము జ్ఞానము చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును.
ఆకాశము జ్ఞానము చేసేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. నీళ్ళ మీద భూమిని పరిచిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. నీళ్ళ మీద భూమిని పరిచిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆకాశం నీళ్ళ మీద భూమిని పరిచిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. గొప్ప జ్యోతులు నిర్మించిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. గొప్ప జ్యోతులు నిర్మించిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. గొప్ప జ్యోతులు నిర్మించిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. పగటి నేలు సూర్యుని చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. పగటి నేలు సూర్యుని చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలు చంద్రుని చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలు చంద్రుని చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలు చంద్రుని చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. రాత్రి నేలు చంద్రుని చేసిన వాని స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును. హల్లెలూయా.
గొర్రె పిల్ల వివాహోత్సవం, గొర్రె పిల్ల వివాహ సమయం వచ్చేను రండి. సర్వాధికారియో సర్వోన్నతుండైనా, సర్వాధికారియో సర్వోన్నతుండైనా మన తండ్రిని ఘనపరచి మనమోత్సహించెదము. మన తండ్రిని ఘనపరచి మనమోత్సహించెదము. గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. సిద్ధపడిన వధువు సుప్రకాశముగాల, సిద్ధపడిన వధువు సుప్రకాశముగాల, నిర్మల వస్త్రములతో నాలంకరించుకొని, నిర్మల వస్త్రములతో నాలంకరించుకొని, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. పరిశుద్ధుల నీతి క్రియలే వస్త్రములు, పరిశుద్ధుల నీతి క్రియలే వస్త్రములు, గొర్రె పిల్ల రక్తములో శుద్ధి నొందిన వారు. గొర్రె పిల్ల రక్తములో శుద్ధి నొందిన వారు. గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. తెల్లాని గుర్రముపై కూర్చోండిన వాడు, తెల్లాని గుర్రముపై కూర్చోండిన వాడు, నమ్మకమయ్యున్నటి పెండ్లి కుమారుండు, నమ్మకమయ్యున్నటి పెండ్లి కుమారుండు, గొర్రెపిల్ల వివాహోత్సవ వచ్చేను రండి.
Hello, hello. Hello, hello.
దేవుని వాక్యమను నామాము గలవాడు, దేవుని వాక్యమను నామాము గలవాడు, రక్తములో ముంచిన వస్త్రములు ధరించెన్, రక్తములో ముంచిన వస్త్రములు ధరించెన్, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. ప్రేమించి సంగముకై ప్రాణంబునిడే ప్రభువు, ప్రేమించి సంగముకై ప్రాణంబునిడే ప్రభువు, పరిశుద్ధ పరచోటకై తానాప్పగించుకొనిన్, పరిశుద్ధ పరచుట కొరకై తానాప్పగించుకొనిన్, గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చేను రండి. శ్రీయేసుక్రీస్తుండే సంగమునకు శిరసు, శ్రీయేసుక్రీస్తుండే సంగమునకు శిరసు, వాక్యావుదకము తోడా శుద్ధి పరచుచుండే, వాక్యావుదకము తోడా శుద్ధి.
ప్రభువా నన్ను కరుణించుము, నే ఘోరా పాపిని, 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 నే ఘోరా పాపిని. లోకాశలకు లొంగిపోయి పడిపోయిన పాపిని, లోకాశలకు లొంగిపోయి పడిపోయిన పాపిని, ఎన్ని కాలేని పాపిని, నే ఘోర పాపిని, నే ఘోర పాపిని, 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 నే ఘోర పాపిని. అన్యజనుల ఆచారముల నభ్యాసించి చెడిపోతిని, అన్యజనుల ఆచారముల నభ్యాసించి చెడిపోతిని, ఎన్ని కాలేని పాపిని, నే ఘోర పాపిని, నే ఘోర పాపిని, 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 నే ఘోర పాపిని. నీ వాక్యమును త్రోసివేసి దుష్కార్యములు చేసి తిని, నీ వాక్యమును త్రోసివేసి దుష్కార్యములు చేసి తిని, ఎన్ని కాలేని పాపిని, నే ఘోర పాపిని, నే ఘోర పాపిని, పాపిని పాపిని నే ఘోరా పాపిని. శారీరాశ నేత్రాశను పాపేక్షను కలిగి ఉంటి. శారీరాశ నేత్రాశను పాపేక్షను కలిగి ఉంటి. ఎన్నికలేని పాపిని నే ఘోర పాపిని, నే ఘోర పాపిని, పాపిని పాపిని నే ఘోర పాపిని. నా రక్షకుడా యేసునాథా, నన్ను నీవు రక్షించితివి. నా రక్షకుడా యేసునాథా, నన్ను నీవు రక్షించితివి. నిన్నే నిత్యము పూజింతును, సేవింతు నిరతము, సేవింతు నిరతము, సేవింతున్ పూజింతున్ నిరతము, సేవింతున్ సేవింతున్ పూజింతున్ నిరతము, సేవింతున్. ప్రభువా నన్ను కరుణించుము, నే ఘోరా పాపిని, పాపిని పాపిని నే ఘోరా పాపిని.